బాబుకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మీ ఆయన చనిపోయాడు.
మా ఆయన చనిపోయాడు.
బాబుకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మీ ఆయన చనిపోయాడు.
మా ఆయన చనిపోయాడు. అసలు ఇంకా నన్ను ఎవరో అన్నట్టుగా చేస్తున్నాడు ఇతను. అసలు ఇంకా నన్ను ఎవరో అన్నట్టుగా చేస్తున్నాడు ఇతను.
ఆమె ఒప్పుకుంది కాబట్టి నేను ఈ దాంట్లో ఆమె ఒప్పుకుంది కాబట్టి నేను ఈ దాంట్లో నీ కొడుకు నా వయసు ఉన్నాడు, నిన్ను ఎట్లా పెళ్లి చేసుకుని నేను ఉంచుకో. నీ కొడుకు నా వయసు ఉన్నాడు, నిన్ను ఎట్లా పెళ్లి చేసుకుని నేను ఉంచుకో. పక్కన ఉంది, అడిగింది ఇచ్చాను, అడిగింది ఇచ్చాను.
నాకు ఆయన కావాలి అంతే.
నాకు వద్దు బ్రో, నాకు వద్దు, నాకు వద్దు.
అట్లెట్లా వద్దు? అట్లెట్లా వద్దు?
రేపన్నాడు మా అమ్మ ఇట్లా పెట్టుకుంది ఇలా అని తెలిసిన అబ్బాయి కూడా ఇబ్బంది. రేపన్నాడు మా అమ్మ ఇట్లా పెట్టుకుంది ఇలా అని తెలిసిన అబ్బాయి కూడా ఇబ్బంది. వాళ్ళ ఇంట్లో కూడా కోరుకుంటారు నాకు మనవడు ఉండాలి.
ఆయన ఇష్టంతోనే చేయించుకున్నాను నేను.
వాళ్ళ ఇంట్లో కూడా కోరుకుంటారు నాకు మనవడు ఉండాలి.
ఆయన ఇష్టంతోనే చేయించుకున్నాను నేను.
వాళ్ళతో చెప్తున్నా ఏం బా, వాళ్ళతో చెప్తున్నా ఏం బా.
మాట్లాడకు, మాట్లాడకు.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరు మేడం?
జ్యోతి.
జ్యోతి. ఓకే, మీ పేరు బ్రదర్?
సాయి.
సాయి. మీ దగ్గర నేటివ్ ప్లేస్?
జగిత్యాలండి.
జగిత్యాల. మీది బ్రదర్?
జగిత్యాల.
ఏంటమ్మా ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి?
నాకు ఒక అబ్బాయి ఉన్నాడండి, చిన్న అబ్బాయి. 3 ఇయర్స్ ఉన్నప్పుడు మా బాబు మా ఆయన చనిపోయారనమాట.
ఓకే. మీ బాబుకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మీ ఆయన చనిపోయారు.
మా ఆయన చనిపోయాడు.
బాబుకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మీ ఆయన చనిపోయారు.
మా ఆయన చనిపోయాడు. మా ఆయన చనిపోయిన తర్వాత ఈ అబ్బాయి పక్కన ఉండేవాడు అనమాట. ఈ అబ్బాయితో మా ఇంటికి వచ్చేవాడు. మా అబ్బాయితో ఆడుకుంటూ చేస్తూ చిన్నగా బాగా మా ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండేవాడు అనమాట. సో అట్లా ఉంటూ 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 ప్రేమగా మారింది మా ఇద్దరి పరిచయం, క్లోజ్గా అయింది. ఆ తర్వాత అలా నడుస్తూ నడుస్తూ ఇంకా లివింగ్ రిలేషన్లో మేము ఉన్నామన్నమాట.
నువ్వు అబ్బాయి లివింగ్ రిలేషన్లో ఉన్నారు, ఓకే.
ఇద్దరం ఉన్నామన్నమాట. అయితే ఈ అబ్బాయి మా పని జాబ్ చేస్తాడనమాట. జాబ్ చేస్తూ ఈ అబ్బాయి రోజు నాతో మిస్బిహేవ్ చేసేవాడు అప్పట్లో. ఇష్టం లేదు ఫస్ట్లో. తర్వాత ఇంక ఈ అబ్బాయి చేసేదాన్ని బట్టి love పెళ్లి చేసుకుంటాను అది ఇది అని చెప్పి మోసం చేశాడు నన్ను. ఇప్పుడేమో నేను నాకు వద్దు నువ్వు, నేను మా అమ్మోళ్ళు చూసి పెళ్లి చేసుకుంటాను అది ఇది అని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం అండి చెప్పండి?
అంటే ఫస్ట్ అబ్బాయి నిన్ను మిస్బిహేవ్ చేశాడు.
చేశాడు.
మరి చేసినప్పుడే దూరం పెట్టేయచ్చు కదా మళ్ళా.
నేను పెట్టిన తర్వాత ఈ అబ్బాయి నాకు నమ్మించి మోసం చేశాడు. పెళ్లి చేసుకుంటాను, నాకు నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అది ఇది అని చాలా మాటలు చెప్పి నన్ను ఇచ్చేశాడు. సరేలే ఇంకా నాకు కూడా హస్బెండ్ లేడు కదా, అబ్బాయి తోడుగా ఉంటాడు కదా, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అని నేను ఓకే అని చెప్పి మేము లివింగ్ రిలేషన్‌లో ఉన్నామనమాట. ఇంకా ఒక వారం క్రితము వాళ్ళ ఇంటికెళ్ళేసొచ్చి ఇంకా నాతో మాట్లాడకుండా, నేను పిలిచినా రాకుండా, అసలు ఇంక నన్ను ఎవరో అన్నట్టుగా చేస్తున్నాడు ఇతను. అసలు ఇంక నన్ను ఎవరో అన్నట్టుగా చేస్తున్నాడు ఇతను.
కాదు ఏంది బ్రదర్, ఇప్పుడు ఏమంటారు, నువ్వు లివింగ్ రిలేషన్ పెట్టుకున్నావంట, ఫస్ట్ నువ్వే తిని మిస్బిహేవ్ చేసినావంట, తర్వాత ఇప్పుడు వద్దంటున్నావంట, అంటే 1 వీక్ నుంచి కలుస్తలేవంట, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి నీకు ఇప్పుడు?
అంటే వాళ్ళ కొడుకుతో ఆడుకుంటుండే, ఇంటికాడ ఉంటుండే కాబట్టి నేను జాబ్ చేసుకుంటే వస్తుండే, సాయంత్రం కూడా ఆడుకుంటుండే. ఆంటీ కూడా వాళ్ళ ఆయన లేనట్టు ఆవిడ కూడా నన్ను చూస్తుండే. అందుకనే లివింగ్ రిలేషన్ అట్లా love చేస్తుండే. నేను love అని చూసుకోలేదు బ్రో ఫస్ట్ అయితే. ఆంటీ ఏదో చూస్తుండే, నేను కూడా చూస్తుండే. ఆవిడ లవ్గా తీసుకుని ఆవిడ రిలేషన్షిప్ పెట్టుకుని మళ్ళీ అది నా మీద చేసేస్తుంది. అయితే నేనైతే ఎంతవరకు చూడలేను బ్రో.
కాదు ఇప్పుడు అతను ఏమంటున్నా, నాదేం లేదంటున్నా అమ్మ దానికి.
కాదు. అతనే ముందు ఇచ్చేసాడు. ఇప్పుడు మాట మార్చొద్దు నువ్వు, అర్థమవుతుందా?
ఇప్పుడు మీ ఇద్దరు మామూలుగా అయితే లివింగ్ రిలేషన్లో ఎన్ని సంవత్సరాలు ఉండరు?
మేము దగ్గర దగ్గరగా ఒక 5 ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు నీకు ఎన్ని ఇయర్స్ బ్రదర్?
27.
27, 5 ఇయర్స్. అంటే నీకు 21 నుంచి ఈ మేడం తోటి నీకు ఎఫ్ఐఆర్ అనేది ఉంది. మరి ఎప్పుడన్నా లేదని?
ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ లేదు బ్రో. జస్ట్ అట్లా ఆంటీ ఉంటుండే, మాట్లాడుతుండే. ఆమె లవ్గా తీసుకుంది అది. ఆమెకి ఫస్ట్ నేను చేయాలన్నా సరే ఆమె ఒప్పుకోవాలి కదా. ఆమె ఒప్పుకుంది కాబట్టి నేను దాంట్లో ఆమె ఒప్పుకుంది కాబట్టి నేను దాంట్లో చేసాను తప్ప
మాట మలపొద్దు, అర్థమవుతుందా?
మళ్ళీ
మనము మాట నువ్వు మార్చకుండా మాట్లాడాల్సి.
ఇప్పుడు ఏదో మాట్లాడు, అడగమ్మా మరి నువ్వే అడుగు.
చెప్పు, నువ్వు ఏం చెప్పావు నాకు? నీకు తోడుంటాను, పెళ్లి చేసుకుంటాను, అబ్బాయి అది ఇది అని చెప్పావు. అబ్బాయిని ఇద్దరం కలిసి ఫస్ట్ నువ్వు అబద్ధం చెప్పొద్దు.
నేను పెళ్ళి అని చెప్పలేదు, నేను పెళ్ళి అని చెప్పలేదు.
పిల్లల్ని కూడా ఇద్దరం కలిసి వెళ్ళి ఫాదర్ అనేది అక్కడ రాపిచ్చేసి వచ్చాం మనం హాస్టల్కు.
లేదు లేదు, నీ వయసు ఏంది, నా వయసు ఏంది, నీ వయసు ఏంది, నా వయసు ఏంది, నీ వయసు అరే తెలియదంటే
ఇది వద్దు. అప్పుడు తెలియలేదా? అప్పుడు తెలియలేదా అని అడుగుతున్నా. మరి అప్పుడేం చెప్పావు నువ్వు?
నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పా.
అట్లే చూసారా, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు.
నేను నిన్ను కాదు, నేను నిన్ను కాదు, నాకు పెళ్లి చేసుకో, నాకు ఏమి సంసారాలు నాకు ఏమి వద్దా, పెళ్ళిళ్ళు వద్దా, నిన్నే ఉంచుకోవాలా నేను? నువ్వు పెళ్ళి అయిందని నీకు కూతురు కొడుకున్నాడు, నీ కొడుకు నా వయసు ఉన్నాడు, నిన్ను ఎట్లా పెళ్లి చేసుకుని నేను ఉంచుకో, నీ కొడుకు నా వయసు ఉన్నాడు, నిన్ను ఎట్లా పెళ్లి చేసుకుని నేను ఉంచుకోవాలి, నా నెత్తి మీద పెట్టుకోవాలి ఏంది?
మరి నీకు తెలీదా? ముందు తెలీదా? మరి ఇవన్నీ ఆలోచించుకోవాల్సింది కదా మరి.
అరే ముందు తెలియదంటే, అరే ఉండదంటే నువ్వెందుకు ముందులో ఒప్పుకున్నావు మరి?
మరి నువ్వు
నీకు తెలియలేదా?
కాదమ్మా.
చెప్పావు కదా, నువ్వు చెప్తేనే కదా నేను ఒప్పుకుంది.
నాకంటే పెద్దదానివే కదా బ్రో.
నా అంతలో నేను వచ్చానా ఏంటి?
ఈమె నాకంటే పెద్దది, నాకంటే పెద్దది. మీరు కూడా అర్థం చేసుకోవాలి, నాకంటే పెద్దది ఆమె. మరి ఆమె ఒప్పుకోలేదు, ఆమె ఒప్పుకుంటేనే కదా నేను ఏమైనా చేయడానికి.
సరే ఒక్క నిమిషం ఉండు. ఈ అబ్బాయి కాదమ్మా, ఈ అబ్బాయి పరిచయం అయినాక అబ్బాయిని, మీ అబ్బాయి ఏం చేస్తుండు ఇప్పుడు?
నేను వయసులో ఉన్నాను కాబట్టి ఏమన్నా
మా అబ్బాయి చదువుకుంటున్నాడండి. మా అబ్బాయిని హాస్టల్లో వేసాం, ఇద్దరం వెళ్ళి హాస్టల్లో వేసేసి వచ్చాం. వచ్చేసి హాస్టల్లో వేసి వచ్చిన తర్వాత నుంచి కూడా బాగానే ఉన్నాడు. నాకు హస్బెండ్గా మొత్తం చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత 1 వీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చి ఏం చెప్పారు వాళ్ళ అమ్మోళ్ళు, ఇంకా నేను పెళ్లి చేసుకుంటా, నాకు నువ్వు వద్దు అది ఇది అని చెప్పేసి నన్ను ఇది చేస్తున్నాడు. మరి ముందెందుకు చెప్పాడు నన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వే నాకు సర్వం అని ఎందుకు చెప్పాడు?
కాదమ్మా, ఇప్పుడు మీ అబ్బాయి చిన్నగా ఉన్న వయసులో ఈ అబ్బాయి పరిచయం అయ్యిండు, 21 ఇయర్స్ అబ్బాయికి.
అవును.
అప్పుడు నీకు తెలియదు ఎలాంటి అబ్బాయితో ఎలా ఎఫైర్ పెట్టుకుందా? అబ్బాయి నీతో మిస్బిహేవ్ చేసినా నువ్వే అన్నావు మళ్ళా. అప్పుడు నీకు తెలియదు ఎలాంటి అబ్బాయితో ఎలా ఎఫైర్ పెట్టుకుందా? అబ్బాయి నీతో మిస్బిహేవ్ చేసినా నువ్వే అన్నావు మళ్ళా.
తను నేను చెప్పాను.
అబ్బాయికి నచ్చ చెప్పాల్సింది నువ్వే, తప్పు చేస్తుంది.
నేను చెప్పిన తర్వాత కూడా వినలేదు. వినకుండా నా ఎంట పడ్డాడు. పడి పడి పెళ్లి చేసుకుంటాను, నువ్వు లేకుండా నేను చచ్చిపోతానన్న మాటకు తీసుకొచ్చాడు.
సరే అంది కదా, మరి ఆ రోజు పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు
చేసుకుందామని అంటే ఏమన్నాడు, ఇప్పుడైనా నాకు ఇంకా ఏజ్ లేదు, చేసుకుందాము, కొన్ని రోజులు ఇలాగే ఉందాము అని అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అలా అంటున్నాడు.
నువ్వేమైనా నా పిల్లవా? ఎంత ఉన్నావా నువ్వు?
పిల్లవా అంటే
పందిలో నువ్వు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంది? నిన్ను నువ్వు ఎంత 45 వయసు బ్రో, నేను ఎలా చేసుకుంటాను?
చూసారా ఎట్లా మాట్లాడుతున్నాడో?
ఏయ్ మరి నీ తల్లి వయసు అంటున్నావు, నీ తల్లి ఏయ్ ఆగ మాట్లాడుతున్నా మజాక్ అనుకున్నావు, మాట్లాడుతున్నా మజాక్ అనుకున్నావు, నేను ఇష్టం వచ్చిన నీ తప్పేం లేదు అన్నట్టు మాట్లాడుతున్నావు ప్రతిసారి.
అవును మరి
నీ తల్లి వయసు అన్న ఆమెతో ఎట్లా పెట్టుకున్నావు? లివింగ్ రిలేషన్లో ఎట్లున్నావు? మాట ఎట్లా ఇచ్చినావు పెళ్లి చేసుకుంటానే పొరంపోకుని ఉన్నావు, వాళ్ళు తెలియదా?
అప్పుడు తెలియలేదు.
చిన్నపిల్లని కాదు కదా.
మన దగ్గర డబ్బులు ఆగింది బ్రో, మా డబ్బులు ఇప్పించు అంత మాట్లాడుతున్నావుగా, డబ్బులు ఇప్పించు.
ఏం డబ్బులు అయింది తనతో నువ్వు ఎంత పెట్టినావు?
5 లక్షలు పెట్టాను.
ఎన్ని సంవత్సరాలు ఉన్నావు?
5-6 సంవత్సరాలు ఉన్నాను.
నేను ఎందుకు పెట్టినావు? ఆమె పెట్టమని అడిగిందా?
అరే ఆవిడ తీసుకుంది బ్రో, నాకు ఇగో నాకు పట్టీలు కావాలి, ఇది కావాలి, అది కావాలని మేకప్ అన్ని తీసుకుంది.
ఇచ్చినావు కదా, తను వాడుకున్నావు కదా, ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నావు కదా.
అవును. అరే వాడుకుంటే
నువ్వు అయాలు ఎందుకు ఇచ్చినావు బ్రదర్? ఏ ఉద్దేశంతో ఇచ్చినావు బంగారం ఆమెకి? ఏదైనా బంగారం అయినా, డబ్బు అయినా, లేదా పట్టీలైనా.
అరే నా పక్కన ఉంది, అడిగింది ఇచ్చాను, అడిగింది ఇచ్చాను.
అయాలు ఇస్తే అప్పుడు చెప్పినావా మళ్ళీ తిరిగి ఇవ్వాలని?
తేరగిచ్చావా నువ్వు నాకు? తేరగిచ్చావా?
తయారు ఇచ్చానంటే మరి అలా తయారు ఇచ్చాను.
ఇటు బ్రదర్, ఆ రోజు మీ ఇద్దరు మాట్లాడుకుర్రా? నువ్వు ఇచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి ఇవ్వాలని ఏమన్నా మాట్లాడుకుర్రా?
ఏం మాట్లాడుకోలేదు.
ఇంట్రెస్ట్కి ఇచ్చిర్రా? ఎట్లా ఇచ్చినావు డబ్బులు? ఏ విధంగా ఇచ్చినావు చెప్పండి
నాకు ఇది కావాలి అన్నాను.
అడిగిందని ఆవిడ కొంచెం ఆపదలో ఉంది, మొగుడు లేడు అనేసి ఇచ్చాను బ్రో.
బ్రదర్. గుర్తుపెట్టుకో, ఇప్పుడు నీ అవసరం కొద్ది మాట్లాడకు. ఇప్పుడు ఏమంటున్నావు అంటే నువ్వు 5 లక్షలు, ఆమె 5 లక్షల గురించి నువ్వు అడుగుతున్నావు. ఇప్పుడు నీ 5 లక్షలు నీకు ఇప్పిస్తా, ఇన్ని రోజులు తనతో ఉన్నందుకు దానికేమంటావు మరి? తను పెళ్లి చేసుకుంటాను, నీ 5 లక్షలు నేను ఇప్పిస్తా బ్రదర్, ఇప్పుడు తను పెళ్లి చేసుకుంటాను అన్నావు కదా ఆ మాట. మరి ఆ మాటకి ఏం చేస్తావు మరి? ఇప్పుడు చేసుకోవాలి కదా తన్ని.
మరి ఆమె ఆల్రెడీ ఆంటీ, మరి నా శీలం పోయింది, నా శీలం ఇమ్మను మరి, మరి నా శీలం పోయింది, నా శీలం ఇమ్మను మరి, అంతే మరి. ఆవిడ ఆంటీ ఆల్రెడీ పెళ్ళైంది, కొడుకున్నాడు.
మరి నీకు అయ్యాల ఎందుకు తెలియదు అంటున్నా, నీకు ఆ రోజు ఎందుకు తెలియదు? ఆ రోజు ఎందుకు ఏడిపోయినా? నీకు ఇప్పుడు ఇంత తెలివి ఉంది, అయాలు కూడా ఉంది కదా, అన్నీ తెలిసే చేస్తుంది కదా. నువ్వు కళ్ళు మూసుకోలే, ఆమె కళ్ళు మూసుకోలే కదా, ఇద్దరు తెలుసుకునే చేస్తారు కదా. ఇవాళ ఏదైనా ప్రాబ్లం రాగానే ఇవాళ ఈ గొడవలన్నీ ఇవన్నీ బయటకు వస్తున్నాయి. నేను లక్షలు డబ్బులు పెట్టినా, ఆయన అయ్యాల నన్ను పెళ్లి చేసుకుంటాను, ఇవాళ వస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్నాయి, అంతే కదా.
నాకు తెలియదు బ్రో, ఆమె ఎవరో నీకు చెప్పేను.
చిన్న పిల్లోడు వా తెలియకపోవడానికి.
తెలీదు అని మాట్లాడుతున్నావు.
కాదమ్మా, ఇప్పుడు ఏమనుకుంటున్నావు ఆయన అబ్బాయి గురించి?
నాకు ఆయన కావాలి అంతే.
నాకు వద్దు బ్రో, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు.
అట్లెట్లా వద్దు? అట్లెట్లా వద్దు?
నా 5 lakhs కూడా ఇప్పిమను బ్రో నాకు.
అట్లా కుదరదు. లేదు, నేను వదిలేదే లేదు.
ఓ మీ ఇద్దరు ఏమండి, మీ ఇద్దరు కరెక్ట్ చెప్తే ఇంటర్ట్ అయితే ఎవరికైనా ఏదైనా సొల్యూషన్ వేయగలుగుతాం. లేదు మీరు కొట్టుకుంటా అంటే పోయి బయట కొట్టుకోరు, ఎక్కడైనా కొట్టుకోరు, నాకు సంబంధం లేదు. ఏ కొట్టుకోవాలి తిట్టుకోవాలనుకున్నా ఏదైనా ఉన్నా ఒకసారి మాట్లాడుకోవాలి. ఎవరు ఒకరు తగ్గన్నా తగ్గాలి, లేకపోతే ఒకరు అండర్స్టాండింగ్ కన్నా రావాలి. అట్లా వస్తే మేము ఏమైనా చెప్పగలుగుతాం. ఇప్పుడు ఒకటైతే మీరు కూడా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇప్పుడు అబ్బాయి 28 years, ఇప్పుడు నీకు ఎట్లా 45 దాకా ఉన్నాయి, ఇంతంత తక్కువ, ఓకేనా? నీకేం పెళ్ళి అయింది, ఒక కొడుకుండు, ఆ అబ్బాయి అన్నట్టు నా అబ్బాయి ఏజ్ అంటే అంతవరకు రావచ్చు. అబ్బాయి అంటే ఎంత, అబ్బాయికి ఇప్పుడు 28, మీ వానికి 14 13 అన్న ఉంటాయి కదా. అప్పుడే చిన్నపిల్లగాడు అన్నావు, చిన్నపిల్లగాడు అన్నప్పుడు అంతే ఉంటాయి, 14 15 ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు మీ వానికి 14 ఏళ్ళు.
14.
మరి 14 ఏళ్ళు అన్నప్పుడు ఇప్పుడు రేపు మా ఆ పిల్లగాడు రేపు నాడు మా అమ్మ ఇట్లా పెట్టుకుంది ఇట్లా అని తెలిసిన అబ్బాయి కూడా ఇబ్బంది, రేపు నాడు మా అమ్మ ఇట్లా పెట్టుకుంది ఇట్లా అని తెలిసిన అబ్బాయి కూడా ఇబ్బంది. ఇప్పుడు హాస్టల్లో చదువుతుంది కాబట్టి ఏం కాదు, రేపు బయటకు వచ్చినాక ఉంటాయి కదా.
కానీ నాకు వాడు కావాలి.
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలంటే కొద్దిగా నీ ఏజ్ తగ్గట్టు ఉన్నా చేసుకున్నా సరే. ఇప్పుడు అబ్బాయికి ఏమంటుండో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా.
మరి ముందే ఇవన్నీ ఆలోచించుకొని రావాలి కదా!
మరి నేను అదే చెప్తున్నా, నువ్వు ఆ రోజు నీ కాడికి వచ్చినప్పుడు ఆ అబ్బాయికి అయితే ఏదైతే 21 సంవత్సరాలు ఉందో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పుకోవాలి, అమ్మ నీ కొడుకు ఇట్లా వచ్చిండు నన్ను పెళ్లి చేసుకుంటూ అంటుండు అని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాట్లాడవలసి ఉంటుంది. సరే ఆడొద్దు అన్నాడు, 2 రోజులు 2 సంవత్సరాలు సంవత్సరం ఆగి తర్వాత ఏం చెప్పుకోవాల్సి ఉంటుంది.
వాళ్ళు
ఇప్పుడు ముదిరిపోయినాక 5-6 సంవత్సరాలు ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉండి మీ ఇద్దరి మధ్యలో ఏదో గొడవలు రావడం వల్ల నీ అంతలో నువ్వు ఉండి ఆడేమో నేను 5 లక్షలు పెట్టినాను ఆయన అనుడు, నేను ఆయన
ఊరికే పెట్టాడా నాకు? ఊరికే పెట్టాడా నాకు?
అదే అమ్మా మరి అడుగు.
ఊరికే పెట్టావా నువ్వు నాకేమన్నా?
ఊరికే పెట్టామంటే లాగినప్పుడు లేదా?
ఆ!
నువ్వు లాగావు, నేనేం చేశాను?
ఏం లాగాను? నేనేం లాగాను?
నో నో, నేనైతే ఒకటి చెప్తున్నాండి, నాకు తెలిసి అయితే మీరు ఇట్లా కొట్టుకుంటా అంటే ఏం చేయలేం.
నువ్వే లాగావు మరి డబ్బులన్నీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒకటి చెప్తా, నీ అంతా నువ్వు ఒకవేళ నీ ఏజ్ తగ్గట్టు ఇప్పటికీ నీకు సరే 45 35 30 ప్లస్ అయితే 40 ప్లస్ అయితే ఉన్నావు నువ్వు, 40 ప్లస్ ఉన్నావు. ఇప్పుడు 45 అంటే ఏందమ్మా ఆల్రెడీ అంటే నీ కోరికలు నీకు ఉండొచ్చు, నీకు ఒక తోడు కావాలని నువ్వు కోరుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎట్లా మరి ఏం చేద్దామంటావు? ఇప్పుడు నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్నా ఆ అబ్బాయికి సెట్ కాదు, నీకు సెట్ కాదు. ఇప్పుడు ఎట్లా ఇంకో బిడ్డనైతే కనుతారా? మరి ఇన్ని రోజులు లివింగ్ రిలేషన్లో ఉన్నారు, మరి మీ కొడుకో బిడ్డ పుట్టాలి కదా,
లేదండి. నేను ఆపరేషన్ చేయించుకున్నాను.
ఎందుకు ఆపరేషన్ చేసుకున్నావు? మరి ఇప్పుడు అబ్బాయి కూడా కొడుకు కావాలి కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కోరుకుంటారు కదా నాకు మనవడు ఉండాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కోరుకుంటారు కదా నాకు మనవడు ఉండాలి.
ఆయన ఇష్టంతోనే చేపించుకున్నాను నేను. ఆయన ఇష్టంతోనే చేపించుకున్నాను నేను.
ఆయన ఇష్టంతో ఆయన ఏందమ్మా
వద్దన్నాడు. పిల్లలు వద్దు మనకి, మనం ఇలాగే ఉందాం అంటేనే నేను ఆపరేషన్ చేయించుకున్నాను. అడగండి ఆ విషయం.
అన్నావా అబ్బా?
నేనెందుకంటే అప్పుడు ఎప్పుడో చేయించుకుని ఉందామే. అసలుకి మేము
అబద్ధాలు ఆడకు. అన్ని అబద్ధాలే. నోరు తెరిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత.
అన్న ఈమె వయసుకి నాకు సంబంధం లేదు అన్న.
సరే కాదు. ఏ బ్రదర్, నువ్వు ఒక వయసు నాకు బ్రదర్, ఎలా కూడా మాట్లాడుతావు, ఏం పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు? మరి అలాంటి తెలిసినోడు మరి ఎట్లా పెట్టుకున్నావా? మొత్తం మాట మాట్లాడుతున్నావు కాదమ్మా. ఒకటి మాట అయితే క్లియర్, అబ్బాయితో నువ్వు ఇన్ని గొడవలు అయినాక అబ్బాయితో నువ్వు హ్యాపీగా ఉంటావా? ఉండగలుగుతావా చెప్పు మరి, ఉండగలుగుతావా? అర్థమవుతుంది నేను మాట్లాడేది? నువ్వు ఆ అబ్బాయితో నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావా? ఇట్లనే గొడవలు పెట్టుకుని ఉంటారు, హ్యాపీగా ఉండగలుగుతావా? ఉండలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అబ్బాయి అయితే నీకు ఏదో 5 లక్షలు ఖర్చు పెట్టిండు, అది నువ్వు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఇద్దరు కలిసి మీరు అయితే ఏదైతే ఉంటో అప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఏదైతే ఇచ్చారో మళ్ళీ మీరు నువ్వు తిరిగి అయితే అబ్బాయికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏయ్, నీకు రూపాయి ఇయ్యదు, నీకు రూపాయి ఇయ్యదు.
బ్రో నేను పెళ్లి చేసుకుంటున్నా బ్రో.
నువ్వు సైలెంట్గా ఉండు. నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కథలు పడకు. ఆల్రెడీ ఒక అమ్మాయి జీవితం నాశనం చేసినావు. ఈమె అయాలు నీకు
ఆ
పెళ్లి చేసి
చేసుకున్నప్పుడు తెలియదా అంటే, ఆ?
బ్రో ఈమె అమ్మాయా? ఈమె అమ్మాయా?
ఈ అమ్మాయి అయ్యాలు ఎట్లా? సరే ఈ అమ్మాయి కదా, అయ్యాలు కళ్ళు కనపడలే.
కాదు. కాదు. ఆ రోజు మరి ఎట్లొచ్చావు నా దగ్గరికి? అమ్మాయి అని వచ్చావా? ఆంటీ అని వచ్చావా? ఎట్లొచ్చావు మరి నా దగ్గరికి నువ్వు?
ఇవాళ కనిపిస్తే ఇప్పుడు 5 సంవత్సరాలు దాటాక ఆంటీ లెక్క అయిపోయింది. మరి అయాలు 32 33 ఉన్నప్పుడు ఆమె మంచిగా అప్పుడే కదా పెళ్ళి అయ్యి కొడుకు పుట్టి భర్త చనిపోయినప్పుడు అప్పుడు తెలియదా మీకు?
అప్పుడు తెలియదంటే ఆవిడ ఒప్పుకుంటే నేను నా దగ్గరకు వస్తాను కదా.
ఏ మూతి పనులు రాలితే, మూతి పనులు రాలితే చెప్తున్నా.
నేను
మాట్లాడకు.
ఏం రా మూతి పనులు రాలితే చెప్తున్నా.
మాట్లాడకు.
ఏం రా ఏ మొత్తం ఆమె తప్పు, నీ తప్పే లేదన్నట్టు మాట్లాడుతున్నావు. ఆ? ఇంకేదో నీకు నచ్చ చెప్పి తనకు నచ్చ చెప్పి ఇద్దరిని ఏదో సెట్ చేస్తుంటే ఇంకా గట్టిగా మాత్రం తీసుకొని కోర్టులో పెడతారు, పోలీస్ స్టేషన్ వేస్తే తెలుసు. అప్పుడు కోర్టు చుట్టూ తిరుగుతుంటే నిమ్మలంగా ఇక్కడి నుంచి ఇదంతా క్లియర్ చేసుకొని మీ కాగితం రాసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోరు. లాయర్ పంపిస్తాడు మీకు, ఒకరికొకరు సంబంధం లేదన్నట్టుగా. ఏమంటావు అమ్మా, ఇప్పుడు నువ్వు అతనితో ఉంటావా?
ఉండను.
నువ్వు ఉంటావా?
నేను ఉండను.
ఇప్పుడు నీకే నువ్వు 5 లక్షలు కావాలి నీకు?
కావాలి.
ఆ? కావాలా? ఇన్ని రోజులు వాడుకున్నందుకురా, చేసినందుకురా, ఆ తోడుంటాను ఇలా రేపటి.
ఏమన్నా అమ్మాయా బ్రో నువ్వు?
ఏ మూతి పళ్ళు రాలుతా అంటున్నా.
అమ్మాయా?
అమ్మాయి అమ్మాయి ఏందో ఊకనా? ఎలాగ తల్లితో సమానం ఉన్నప్పుడు తల్లితో ఎట్లా పెట్టుకున్నారా? ఎలాగ తల్లితో సమానం ఉన్నప్పుడు తల్లితో ఎట్లా పెట్టుకున్నారా? ఆ మాట అంటుంటే కూడా రోషం లేదు. ఓరంబోకుండా ఏం లేదు, క్లియర్ ఒకటే అమ్మా. అబ్బాయికి నువ్వే మళ్ళీ ఆమె ఫోన్ చేసిన, నాకు ఫోన్ చేసిన పైసలు అడిగిన అమ్మ, నీకు ఫోన్ చేసిన పైసలు అడిగిన నెంబరే నాకు చెప్పు, కంప్యూటర్ ఇప్పిస్తా.
చెప్పు.
లాయర్ తోటి మీ ఇద్దరి మధ్యలో ఏ సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదని కాగితం రాసిస్తారు.
సరే.
ఇంకా అంతకు మించి ఏం లేదు, మిమ్మల్ని ఏం చేసలేవు. వెళ్ళిపో నువ్వు ఫస్ట్ వెళ్ళు. లేదు ఏంటమ్మా ఇప్పుడు నీ పరిస్థితి ఏంది?
ఇంకేం ఏముందండి, ఏదో జాబ్ చేసుకొని పిల్లల్ని చూసుకుంటున్నాను.
గలాంటి వాళ్ళతో నీకు ఎందుకమ్మా? చిన్న అబ్బాయి.
వాడే వచ్చాడు ముందు.
సరే ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంక ఊక తోడుకునేది వద్దు. నిన్న అబ్బాయి ఒకవేళ నీకు ఫోన్ చేసినా పైసల గురించి వేధించినా నాకు ఫోన్ చేయండి, మా లాయర్ వస్తాడు. మీకు ఇప్పుడు ఇద్దరికి పేపర్లో అబ్బాయి సైన్ చేయించింది, నీతో సైన్ చేయించిన పేపర్ ఉంటుంది. ఆ పేపర్ నీది నీ కాడ పెట్టుకో, అబ్బాయి అబ్బాయి కాడ పెట్టుకుంటారు. ఒకరికొకరు సంబంధం లేదు, మాట్లాడుకోకు.
సరే.
నీకు ఫోన్ చేస్తే మళ్ళీ చెప్పు కంప్లీట్, నాకు ఫోన్ చేయి.
మీకు ఫోన్ చేస్తాను. మీ నంబర్ ఇవ్వండి నాకు.
సరే ఉన్నాయండి ఏమైనా ఖర్చులకు ఇట్లా కావాలన్నా డబ్బులు?
ఏం లేదండి. పర్లేదు.
ఇప్పుడు అబ్బాయి ఎంత, 6th 4th ఏ క్లాసు?
మా అబ్బాయా అండి? వాడు 7th చదువుతున్నాడు.
నిన్న మీరు ఫోన్ చేసినప్పుడు నాకు అర్థమైంది, నువ్వు పడండి తీసుకోండి. నిన్న మీరు ఫోన్ చేసినప్పుడు నాకు అర్థమైంది, నువ్వు పడండి తీసుకోండి. సరేనా, వెళ్ళండి అమ్మ.
Thanks అండి.
అబ్బా నాకు ఫోన్ చేయండి మళ్ళీ లాయర్ నుంచి రాగానే నోటీస్.
ఆ!
వెళ్ళండి.